Hi, welcome back to my channel I do what I love. ఈరోజు ఒక మంచి మాడ్యులర్ సింక్ చూపిస్తున్నాను అనమాట. Stainless steel readymade sink, just ready to fit అనమాట. జస్ట్ బై చేసుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి, ఫిట్ చేసుకోవాలి, అంతే. అధిక నాణ్యత గల స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట. మోడ్యులర్ లుక్లో ఉంది కాబట్టి మోడ్యులర్ కిచెన్కి చాలా బాగుంటుంది. అలాగని చెప్పేసి ఇంటీరియర్ బాగా ఉన్న కిచెన్స్లోనే పెట్టుకోవాలని కాదు, నార్మల్ కిచెన్స్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది డెప్త్ ఎక్కువగా ఉంది. సో మనకి వెజిటబుల్స్ వాష్ చేసుకోవడానికి కానీ లేకపోతే వెజల్స్ వాష్ వాష్ చేసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. డెప్త్ ఎక్కువగా ఉండడం వల్ల క్లీనింగ్కి కూడా చాలా చాలా బాగుంటుంది. వాటర్ కూడా ఈజీగా స్మూత్గా స్టోర్ అవ్వకుండా బయటకు వెళ్ళిపోతాయి. మన ఇండియన్ కిచెన్స్కి ఇది చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ స్టైల్ అంటే మన కిచెన్స్కి సూటబుల్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, like by black and stainless steel. Black ఇష్టపడే వాళ్ళు బ్లాక్ కూడా పెట్టుకోవచ్చు, లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ikea లో ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ చాలా బాగుంటుందండి. ఇది ikea ప్రోడక్టే. సో చూసిందల్లా తీసుకోవాలనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం హైఫై అనమాట. ప్రోడక్ట్ కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ ప్రోడక్ట్స్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట, నాణ్యతతో ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. బట్ డిపెండ్స్ ఆన్ మన చాయిస్ అనమాట. ఏదైనా సరే ఊరికే గుడ్డిగా అలా కొనేయటం కాదు, నాకు నచ్చితేనే, మనకి నచ్చితేనే తీసుకోవాలి, అదర్వైజ్ లీవ్ it అంతే. మన కిచెన్కి ఒక అందమైన లుక్ కావాలి, చూడటానికి బాగుండాలి, యూస్ఫుల్గా ఉండాలి అని అంటే ఇలాంటి క్లాసీ స్టెయిన్లెస్ స్టీల్ స్కిన్ అనేది miss I mean sorry sink అనేది మిస్ అవ్వకుండా మనం బై చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితేనే కొనండి, లేకపోతే లేదు. బట్ ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది చూడగానే. దట్టు ఇది వారంటీతో కలిసి వస్తుంది ప్రోడక్ట్, అది ప్లస్ పాయింట్. అఫ్కోర్స్ అన్ని ప్రోడక్ట్స్ వారంటీతోనే వస్తాయి అనుకోండి, కాకపోతే like not one year two year. ఈ రోజులలో అన్నీ సిక్స్ మంత్స్ అలా వస్తున్నాయి. కొన్ని ప్రోడక్ట్స్కి ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ అంతే, మోర్ దెన్ that రావట్లేదు. మన ఇంటికి స్టైలిష్ టచ్ ఇవ్వడానికి ఇది ఒక బెస్ట్ చాయిస్ అనమాట. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.